Bro hi bro.
Hi bro.
And Pushpa game changer versus రెండిట్లో ఏ సాంగ్స్ బాగా నచ్చాయి, ఏ టీజర్స్ ట్రైలర్స్ బాగా నచ్చాయి?
ఒకటి ఫైర్, ఒకటి వాటర్. pushpa songs ఏమో ఫైర్, రామ్ చరణ్ గారి సాంగ్స్ ఏమో వాటర్. సో రెండు కూడా ఇంపార్టెంట్ కాబట్టి రెండు కూడా బాగున్నాయి. సో కొంచెం అయితే దేవిశ్రీ ప్రసాద్ గారు కాబట్టి కొంచెం మనకి sukumar దేవిశ్రీ ప్రసాద్ కాబట్టి బాగా ఎక్స్పెక్టేషన్స్ కాబట్టి ఎప్పుడు నెగిటివ్ సైడ్ చూడలే కాబట్టి నాకు కొంచెం pushpa సాంగ్ బాగా నచ్చినాయి.
అన్న హైరానా హైరానా సాంగ్ రిలీజ్ అయింది, చాలా మంచి మెలోడీగా ఉంది, ఎలా అనిపిస్తుంది అన్న?
సో నాకు శంకర్ గారు ప్రతి మూవీస్ లో ఒక సాంగ్ అనేది బాగా రిచ్గా తీస్తారు. ఒక అపరిచితుడే కావచ్చు, ఒక రోబో కావచ్చు, రోబో 2 కావచ్చు. సో అలాంటి సాంగ్ అనేది ఈ మూవీలో ఈ సాంగ్ హైరానా హైరానా సాంగ్. సో విజువల్స్ అయితే విజువల్ వండర్ అని చెప్పుకోవచ్చు. సో కె రాజధాని గారు, రామ్ చరణ్ గారు చాలా బ్యూటిఫుల్ గా కనపడ్డారు ఈ సాంగ్ లో అనమాట.
అంటే విజువల్ వండర్ అనేది ఐ మూవీలో చూపించారు శంకర్ గారు, కానీ I movie flop అయింది.
అవును అవును
అది విజువల్ బాగా చూపిస్తాడు, సినిమా హైలైట్ అనిపిస్తుంది, కానీ తర్వాత ఏం ఉండరు మ్యాటర్ అంటున్నారు చాలా మంది.
అవును. సో అంటే I movie అనేది ఒక ఎక్స్పెరిమెంటల్ మూవీ, బట్ ఇది ఎక్స్పెరిమెంటల్ మూవీ కాదు, ఇది ఒక political genre and commercial movie.
దీనికంటే ముందు వచ్చిన మూవీ కూడా పొలిటికల్దే కదా అన్న, భారతీయుడు 2, దాన్ని కూడా హైలైట్ చేశారు, అది కూడా ఫ్లాప్ అయింది.
ఏది భారతీయుడు 2లో ఇద్దరు హీరోలు పెట్టారు కదా, ఇందులో ఒకలే హీరో కదా.
హీరో కాదు, కంటెంట్ మ్యాటర్.
కంటెంట్ మ్యాటర్ అంటే అది కొంచెం కార్టూన్ బొమ్మలు పెట్టడం, సో దాని విజన్ వేరే, దీని విజన్ వేరే అనమాట. సో శంకర్ గారు బాగా కష్టంతో ఉన్నారు. సో తెలుగు హీరోతో అంటే ఒక తెలుగు హీరోతో ఫస్ట్ టైం మూవీ చేస్తున్నారు కాబట్టి సో ఈ సినిమా మీద ఎక్స్పెక్టేషన్స్ చాలా ఉన్నాయి. అంటే పొలిటికల్ గా శంకర్ గారు మూవీ చూసుకుంటే success rate 90%, failure rate 10%. So మనం అది చూసుకోవాలి. సో పొలిటికల్
ఓకే అన్న, ఒక సాంగ్ johnny master గారు చేశారు, అంటే చాలా కొత్తగా ఉంది జానీ అన్నారు, చాలా కొత్తగా ఉంటుంది, విఎఫ్ఎక్స్ ఎక్కువ ఉంటాయి అన్నారు.
అవును,
అలా ఆ సాంగ్ మీద ఎలాంటి ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి?
ఆల్రెడీ johnny master గారికి నేషనల్ అవార్డు పర్సన్ అనమాట. సో మన దాని గురించి అనుకోవడం కన్నా స్క్రీన్ మీద రిప్రజెంటేటివ్ చేస్తేనే ఒక ఫీల్ ఉంటుంది అనమాట. సో సాంగ్ అనేది స్టెప్స్ johnny master గురించి మాట్లాడాల్సిన అవసరం లేదు. సో ఒక తెలుగు సినిమా ఇండస్ట్రీలో డాన్సర్ కొరియోగ్రాఫర్ అండ్ కింగ్ అనమాట. సో దాని గురించి మనం స్క్రీన్ మీద చూస్తేనే బెటర్.
Thanks అన్న.
Your welcome అన్న.
ఎట్లుందన్న ఇప్పుడు శ్రీలీల are Samantha ఇద్దరులో ఎవరు ఐటమ్ సాంగ్ బెటర్ గా
సమంత ఐటమ్ సాంగే బెటర్ అన్న, దాని గురించి చూసుకోవాల్సిన అవసరం లేదు.
ఎందుకని? ఎందుకని?
సమంత ఐటమ్ సాంగ్ అంటే ఎక్స్ప్రెషన్స్ తో కానీ ఏదైనా కానీ సమంత బాగా చేస్తుంది. ఇక శ్రీలీల ఎక్స్ప్రెషన్స్ తక్కువ, డాన్స్ ఎక్కువ.
ఓకే, ఇప్పుడు
So Samantha is better I think.
Mega అభిమానులు ఇప్పుడు పుష్ప 2ని అంటే కొంచెం ఫ్లాప్ ఎలా చేస్తాం అన్నట్లుగా మాట్లాడుతున్నారు, ఏం చెప్తారు?
అన్న మెగా అభిమానులు allu arjun గారు ఇన్సైడ్ గా వాళ్ళిద్దరు ఒకటే, బట్ ఫ్యాన్స్ కొట్టుకుని రగడ చేసుకున్నారు తప్ప. సో I think war అంటే ఏం జరగదు. So maybe negative public expect చేయొచ్చేమో.
ఇప్పుడు అట్లానే ఇప్పుడు johnny master కేసులో కూడా allu arjun గారు కొంచెం నెగిటివ్ అయ్యి అమ్మాయికి సపోర్ట్ చేయడం జరిగింది. సో కేవలం johnny master గారు ఇప్పుడు జనసేనకి సపోర్ట్ చేస్తారు, సో దీని వల్లనే ఇట్లా చేశారని అంటున్నారు. సో ఏం చెప్తారు?
సో పొలిటికల్ డిఫరెంట్, ఇంకా మూవీస్ ఆన్ డిఫరెంట్ అన్న. సో పొలిటికల్ గా ఆయన చేయాల్సింది ఆయన చేసుకున్నాడు అనమాట. సో దానికి దీనికి లింక్ అయితే పెట్టద్దు, బట్ ఇంటర్నల్ గా వాళ్ళిద్దరు ఒకటే. మేబీ ప్రీ రిలీజ్ ఈవెంట్ కి పవన్ కళ్యాణ్ గారు వచ్చారు అనుకోండి, మన 100 క్వశ్చన్స్ కి ఒకటే సొల్యూషన్ గా ఆయన ఆయన వస్తే సరిపోతుంది అనమాట.
సో ఎట్లుందని అంటే పవన్ కళ్యాణ్ గారు కూడా ఇప్పుడు ఓజీ చేస్తున్నారు కదా, సో ఓజీ ఇప్పుడు కంప్లీట్ గా పవన్ కళ్యాణ్ గారు పొలిటికల్ సైడ్ వెళ్ళిపోతారు, మూవీస్ లోకి రారు. సో మీ ఒపీనియన్ ఏంటి? ఒకవేళ వస్తే మంచిది అంటారు, రాకుంటే?
ఇక కళ్యాణ్ గారు మూవీస్ లో కన్నా పొలిటికల్ గా వెళ్తేనే బెటర్ అనమాట. ఎందుకంటే ప్రజలకి కొంచెం సంక్షేమ పథకాలు టైంకి అందడం కానీ, పెన్షన్లు కానీ. సో ఆయన మూవీస్ లో ఎంత నిజాయితీగా ఉంటారో బయట ఇంకా బాగా నిజాయితీగా ఉంటారు అనమాట.
ఓకే
సో ఆయన బయట ఉంటే ఇక ప్రజల మీద ఏ కూడా వాళ్ళని చెప్పి నేను అనుకుంటున్నాను అనమాట.
ఓకే అన్న, ఫైనల్గా ఏం చెప్తారు పుష్ప అభిమానులకి, గేమ్ చేంజర్ అభిమానులకి?
సో గేమ్స్ ఆడుకునే వాళ్ళు అందరూ గేమ్ చేంజర్ చూడండి, పూలు అమ్ముకునే వాళ్ళు మాత్రం పుష్ప చూడండి. Because Pushpa is not a flower, it's a fire.
మరి పూలు అమ్ముకునే వాళ్ళందరూ అన్న.
అలా అంటే పూలు అమ్ముకునే వాళ్ళు ఎవరు కూడా సులకరగా చూడకండి, పూలు అమ్ముకునే వాళ్ళ దగ్గర కూడా ఫైర్ ఉంటది.
సరే, thanks భయ్యా, thanks.
ఆ ఫైర్ అనేది మన allu arjun గారి రూపంలో చూడొచ్చు.
ఓకే భయ్యా, thank you. So hi.
Hi అండి.
So love marriage present ఉన్న జనరేషన్ లవ్ మ్యారేజ్ బెటర్ అంటారా, అరేంజ్ మ్యారేజ్ బెటర్ అంటారా?
నాకు తెలిసి అరేంజ్ మ్యారేజ్ బెటర్.
ఎందుకని?
ఫ్యామిలీ సపోర్ట్ ఉంటుంది కాబట్టి ఏదైనా ప్రాబ్లం వచ్చినా కూడా ఫ్యామిలీకి చెప్పుకోవచ్చు, వాళ్ళు సొల్యూషన్ చెప్తారు కాబట్టి arrange marriage better. Love marriage కూడా తక్కువ కాదని కాదు, కాకపోతే కన్విన్స్ చేసుకుంటే ఓకే, అటు వాళ్ళ పేరెంట్స్ వీళ్ళ పేరెంట్స్ ఒప్పుకొని చేసుకుంటే ఓకే. మన ఇష్టానికి మనం పోయి పెళ్లి చేసుకుంటే ఏమైనా సమస్యలు వచ్చినా కూడా పేరెంట్స్ పట్టించుకోరు, అది ఇబ్బంది అవుతుంది.
అంటే లవ్ మ్యారేజ్ లో కూడా చాలా మంది సక్సెస్ఫుల్ గా లైఫ్ లీడ్ చేస్తున్నారు కదా.
ఉంటది.
ఉంటారు.
కాకపోతే అది దానికి అండర్స్టాండింగ్ బట్టి ఉంటుంది. ఒకరిని ఒకరిని అర్థం చేసుకునే దాన్ని బట్టి ఉంటుంది.
ఓకే, అంతే కదా, లవ్ మ్యారేజ్ లో కూడా చాలా వరకు బెనిఫిట్స్ కూడా ఉన్నాయి అంటున్నారు.
ఏమున్నాయి బెనిఫిట్స్?
బెనిఫిట్స్ అయితే ఏముండవు మ్యాక్స్.
కట్నం ఇవ్వాల్సిన అవసరం ఉండదు, ఫ్రీగా వెళ్ళిపోవచ్చు.
అలా అనేముండదు. వాళ్ళ కూడా ఉంటది. వాళ్ళకి కూడా ఉంటది కట్నం తీసుకోవాలి అది ఇది అని. అందులో కూడా కట్నం తీసుకుని చేసుకునే వాళ్ళు ఉన్నారు లవ్ మ్యారేజ్ లో కూడా.
సో ఏం చెప్తారు లవ్ మ్యారేజ్ చేసుకునే వారికి?
లవ్ మ్యారేజ్ చేసుకునే వాళ్ళకా? లవ్ మ్యారేజ్ చేసుకునే వాళ్ళకి అంటే లైఫ్ లాంగ్ ఉండాలి అనుకుంటే ఒకరిని ఒకరిని అండర్స్టాండింగ్ చేసుకుంటూ ఒకరిని ఒకరిని అర్థం చేసుకుంటూ ఉంటే అది బాగుంటది లైఫ్. లేదు కాదు అంటే కష్టం లైఫ్ లాంగ్ ఉండడం.
ఈ మధ్య కాలంలో చాలా మంది లవ్ లో ఫెయిల్ అయిపోయి సూసైడ్స్ వరకు వెళ్తున్నారు కదా.
ఈవెన్ అందులో నేను
సో అవునా, ఏమైంది ఏంటి స్టోరీ?
అంటే ఆ అబ్బాయిది బర్త్డే ఆగస్టు 10కి, తను అదే రోజు మ్యారేజ్ చేసుకుందామని అంటే వాళ్ళ ఇంట్లో వాళ్ళు వేరే క్యాస్ట్, మేము వాళ్ళకంటే కొంచెం తక్కువ క్యాస్ట్, అందుకనేసి అక్కడ డిఫరెన్స్ చూపించారు. ఆ అమ్మాయి మనకంటే తక్కువ క్యాస్ట్, మన డబ్బున్న అమ్మాయి కావాలి అనేసి అదొక పెద్ద ఇష్యూ అయిపోయింది.
ఓకే
అందుకనేసి లవ్ మ్యారేజ్ కూడా నా మాక్సిమం వేస్ట్.
ఓకే, అంటే క్యాస్ట్ తక్కువ అని చెప్పి నో చెప్పారు.
క్యాస్ట్ పరంగా కూడా అట్లా కూడా ఉంటున్నారు.
ఓకే, మరి అట్లా చేస్తే మీకు బాధ అనిపించలేదా?
అనిపించింది, ఏం చేస్తాం.
డిప్రెషన్ కోసేసుకోవాలనిపించిందా చెయ్యి?
లేదు, అట్లాంటి ఏం లేవు. వీడు పోతే ఇంకొకడు, నా వెంట్రుక పోయింది అనుకొని సైలెంట్ గా ఉన్నా అంతే.
అంతేనా?
అంతే.
సో అయితే చాలా మంది ఇప్పుడు సూసైడ్ వరకు వెళ్తున్నారు కదా, సో అలా సూసైడ్ డెసిషన్ తీసుకునే వాళ్ళకి ఏం చెప్తారు?
సూసైడ్ అస్సలు చేసుకోవద్దు. వీళ్ళు లేకపోతే వీడు అమ్మ మొగుడు ఇంకొకడు అనుకొని చూపించాలి, లైఫ్ గెలిపి చూపించాలి అంతే తప్ప సూసైడ్ అవి ఏం చేసుకోవద్దు అంతే.
చెప్పండి.
Okay, thank you, thank you.
ఏ అమ్మాయిలకి కూడా దొరుకుతాడు అబ్బాయిలు.
అలా ఇద్దరు ఆడపిల్లలతో తింటా కూడు లేకుండా వాచ్మెన్ కింద ఎడుతున్నాం మా బతుకు.
ఓట్లేసింది మీరే కదా, మనమే కదా ఓట్లేసింది.
ఓట్లు వేస్తే మాత్రం ఓట్లు వేసి నమ్మించి ఓట్లు వేసుకున్నారు. మోతీ అన్నారు. ఏ పొత్తుకన్నా ఎవరికైనా పిల్లకి పెళ్ళి అవ్వలేదు, ఇద్దరు ఆడపిల్లలతో ఎడుతున్నాం కట్టంలో కాలిపోయింది. ఇగో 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 కాలిపోయి కుంటోడి కింద కాలుడి కింద కుట్టుకున్నా దీన్ని కూడా ఏది కూడా రూపాయి ఏ కూడా కూడా ఇవ్వలేదు. యాసిండి 53 సంవత్సరాలు వచ్చింది, ఇప్పుడు పింఛని కూడా లేదు తింటాకి. ఆంధ్ర లేదు, ఆంధ్ర లేదు, ఎక్కడ లేదు.
Pension 60 సంవత్సరాలు కనుక
54 సంవత్సరాలు చూసింది ఇప్పుడు నాకు 54.
ఎక్కడ ఆంధ్రానా మీకు ఇస్తారా పెన్షన్?
అప్పుడు పెట్టి ఎన్నిసార్లు తల 12 సార్లు పెట్టాం.
ఇప్పుడు కొత్త గవర్నమెంట్ వచ్చింది కదా, కొత్తగా అప్లై చేసిల్లా?
అసలు ఏ పెట్ట ఏది రాదు బాబు.
ఇక్కడుంటే ఎట్ట వచ్చింది? అక్కడే ఉండొచ్చు కదా.
అక్కడున్నా కానీ రాలేదు, ఎక్కడున్నా రాలేదు. పెడతాం.
తప్పు ఎవరిదంటారు?
వైఎస్ రాజశేఖర రెడ్డి కొడుకు జగన్ పెట్టాడు, 5 సంవత్సరాలు పరిపాలన చేశారు. ఆయన ఏమి ఇవ్వలేదు. ఈ ఇచ్చాడు, ఓట్లు ఏమన్నా వేసాం, ఈడు ఏమి ఇవ్వలేదు. ఎవడిచ్చాడు? ఎవడిచ్చింది? ఎవడున్నాడు? కట్టం తప్పుతలేదు. ఎక్కల మొక్కలు చేసాం పోలీసు వాళ్ళు దెబ్బలు.
ఎందుకు?